హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్పీ సూర్య భూమికి ఫోన్ చేస్తాడు. నమస్తే ఎస్పీ గారు, చెప్పండి, ఈ టైంలో ఫోన్ చేశారు అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా అని చెప్పేసి భూమి అడగగానే, అవును, మా అన్నయ్యని చంపినవాడు, మీ అమ్మని చంపినవాడు దొరికాడు భూమి అని చెప్పేసి ఎస్పీ సూర్య చెప్పగానే, అవునా, అలా అయితే నేను ఇప్పుడే స్టేషన్కి వస్తున్నాను అని చెప్పేసి ఇక భూమి అయితే కన్నా ఫోన్ పెట్టేసి పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది. అయితే అప్పటికే ఎస్పీ సూర్య అయితే కన్నా ఆవేశంతో రగిలిపోతూ తన అన్నయ్యని చంపాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ని చావు దెబ్బలు కొట్టేసి ఉంటాడు. తర్వాత ఏమో భూమి స్టేషన్కి వెళ్ళగానే ఇక సెల్లకి తీసుకెళ్ళి, ఇదిగోండి వీడే మా అన్నయ్యని చంపినవాడు, మీ అమ్మని చంపినవాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ జుట్టు పట్టుకొని తన తలని పైకెత్తుతాడు. ఇక భూమి అయితే అక్కడున్న కృష్ణప్రసాద్ని చూసి షాక్ అయిపోయి, మామయ్య ఏంటి మామయ్య ఇది అని చెప్పేసి ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏం చేస్తామమ్మా, అంతా తలరాత అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే కన్నా, లేదు మామయ్య అలా జరగడానికి వీల్లేదు, ఎక్కడో ఏదో తప్పు జరిగింది, నేను మిమ్మల్ని విడిపించుకుంటాను మామయ్య, ఏదో ఒకటి చేసి నేను ఖచ్చితంగా మిమ్మల్ని విడిపిస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. మరి భూమి కృష్ణప్రసాద్ని ఎలా విడిపిస్తుంది? గగన్కి కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేశారు అని తెలిస్తే ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.